డైమండ్ టెస్ట్ చేసేది దీంతోటే. ఇప్పుడు మామూలు అన్నీ చూడటానికి డైమండ్ లాగా అనిపిస్తుంది, కానీ దానికి ఏమి అంత పవర్ ఉండదు, చాలా తక్కువ పవర్ ఉంటుంది. ఇంతే దానికి ఉండే పవర్. ఈ మామూలు ఈ స్టోన్స్కి చూడడానికి చాలా బాగా ఉంటాయి, అందంగా ఉంటాయి, కానీ దీనికి ఏమాత్రం పవర్ ఉండదు. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి, కానీ దీంట్లో మంచి చెడు రెండు ఉంటాయి. అంత కాస్ట్లీ మనం పెట్టుకోలేం కాబట్టి స్టార్టింగ్లో ఏం చేయాలంటే బృహత్తగ స్వర్ణరత్నం అనేది దాన్ని, అలాగే డైమండ్ని తయారు చేసేటప్పుడు వచ్చే పౌడర్ని, వీటన్నిటిని కలిపి ఒక ఫ్లాలెస్, ఫ్లాలెస్ అంటే దాంట్లో చెడిని లేకుండా డీ కలర్, చాలా మంచి కలర్ ఉండే స్టోన్ తయారు చేస్తారు. దీని యొక్క ఖరీదు ఒక క్యారెట్ థర్టీ సిక్స్ థౌజండ్ వరకు ఉంటుంది. యాక్చువల్గా ఇదే సైజు పెద్ద సైజు వచ్చేసరికి డైమండ్ తయారు చేయాలంటే చాలా కాస్ట్లీ ఉంటుంది, కానీ ఇది మాత్రం చాలా తక్కువ ఖరీదు ఉంటుంది, చాలా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. జనరల్గా చూడండి, దీనికి ఎంత పవర్ ఉంటుంది, మళ్ళీ వేరే ఏ స్టోన్కి ఎంత పవర్ ఉండదు. మనిషిని ఉన్న చోట నుంచి వెయ్యి రెట్లు కోటి రెట్లు కూడా పెంచేది.